Unveiling the plaque.
చతుష్పదాక్షరే భవతి అక్షరే భవతే నమతే. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు సుముహూర్తకాలే
Family health commissioner Karnan గారికి, వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి క్రిస్టియానా గారికి, మెడికల్ సిబ్బంది, ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. అందరూ కూడా రేపు ప్రారంభమయ్యే గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కూడా మీ అందరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వైద్య నారాయణ హరి అంటే దేవునితో సమానంగా పోల్చబడి ఆ విధంగా గౌరవింపబడే వృత్తిలో విద్యను అభ్యసించే సందర్భంగా భవిష్యత్తులో ప్రజలకు సరైన విధంగా సేవ చేయాలంటే విద్యార్థి దశలో మీరు సక్రమంగా చదువుకోవాలని, మీకున్న సమస్యలపై మీరు నిరసన చెప్పే సందర్భంలో జూనియర్ డాక్టర్ అసోసియేషన్ వాళ్ళు గౌరవ మంత్రి గారిని కలిసినప్పుడు మీకు ప్రధాన సమస్య ఏంటి అంటే, ఈ భవనం చాలా కాలంగా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కానీ సమస్య పరిష్కారం కాలేదు. బాలికలకు బాలికలకు బాలలకు హాస్టల్ సౌకర్యం కావాలనగానే దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలతోటి ఈ హాస్టల్ భవనాన్ని నిర్మాణంకి అనుమతులు ఇచ్చి జీవో నెంబర్ రెండు వందల నలభై నాలుగు ద్వారా మీకు ప్రొసీడింగ్స్ ఇచ్చి ఈరోజు ఫౌండేషన్ వేసుకుంటున్న సందర్భంగా మరి డాక్టర్ కాకపోయినా నేను మా అన్న అనుమతి తీసుకొని మీరు నేరుగా ఎంబీబీఎస్ చదివి డాక్టర్ అయితే మేము షా సామాజికంగా చదువుకొని డాక్టర్గా మున్నాబాయి ఎంబీబీఎస్ గా అనేటువంటి మా దామోదర్ రాజనరసింహ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు చెప్పండి. మామూలు విషయం కాదు. ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో వైద్య విద్యకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలని ఎన్ని రకాల ఇబ్బందులున్నా నూట ఇరవై కోట్ల రూపాయలు మీ వసతి కొరకు ఇక్కడ ఈ రోజు కేటాయించడం అనేటువంటి మామూలుగా తీసుకునే అవసరం లేదు. ఇరవై సంవత్సరాలుగా పరిష్కరించబడని సమస్య ఈరోజు మీ యొక్క సంఘ ప్రజలందరూ కూడా మరి ఈరోజు కలిసి మాకు ఇది కావాలనగానే కేటాయించినందుకు నేను కూడా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.